ఇలా chicken curry చేసుకోవడానికి అన్ని మాల మసాలాలు, పసుపు, కారం, అల్లం అన్నీ కలుపుకొని ఇలా చక్కగా స్పైసీగా కలుపుకున్న తర్వాత చక్కగా కడాయి పెట్టుకొని అలా కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకొని చక్కగా వేగినాక ఇలా చికెన్ ముక్కలను చిన్నగా వేసుకోవాలి. సన్నని మంట మీద ఇలా వేసుకుంటే చక్కగా ఉడుకుతుంది. మట్టి పొయ్యి మీద అయితే, కట్టెల పొయ్యి మీద అయితే, మట్టి పాత్రలో అయితే చాలా ఉడుకుతుంది అనమాట. ఇది కాసేపు ఉడకాలన్నమాట. సో ఇలా కాసేపు ఉడికితే చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కింద చక్కగా మంట పెట్టుకోవాలి. కాసేపు ఇది కింది మీదకి అనుకోవాలి. అలా చక్కగా కిందికి మీదికి ఒకసారి అన్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలి. కాసేపు ఉడకాలి కాబట్టి. అంతలా మనము ఒక ఇక్కడ ఉన్న మా గుట్టను చూడము. చాలా బాగా ఎంత పెద్దగా ఉంది గుట్ట చూడండి. ఇలా ఇది మా ఊరి దగ్గర ఉన్న గుట్ట అనమాట. సో ఇది మా ఇల్లు, ఇది నా బండి. అలాగే పక్కన అంతా కూడా చేను చిలక, ఇక్కడ అంతా పత్తి చేను అనమాట. సో మా ఇంటి దగ్గర ఇవన్నీ కూడా హౌస్ పక్కన ఈ చెట్లు, కరివేపాకు చెట్టు ఇవన్నీ కూడా. సో ఈ విధంగా మా ఇంటి పక్కన చక్కగా చక్కనైన ఆహ్లాదం పరిచే వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. సో ఇంత చక్కని వాతావరణంలో ఇక్కడ వంటలు చేసుకొని హాయిగా పల్లెటూరి వాతావరణంలో చక్కగా ఎలాంటి కాలుష్యం లేకుండా, పొల్యూషన్ లేకుండా చక్కగా వంటలు చేసుకొని తింటాం అనమాట. ఇప్పుడే పొయ్యి మీద వేస్తాము. సో కాసేపు ఉడుకుతుంది కర్రీ, ఒకసారి చూద్దాం. చక్కగా ఉడుకుతుంది. కాసేపట్లో రెడీ అవుతుంది. అంతలా మనము.